హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియో మన వీడియోకి వచ్చేసరికి మన వంటింట్లో ఉన్న వాటితోనే దగ్గుకి సంబంధించిన దివ్య ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఈ దివ్య ఔషధాన్ని తయారు చేసుకోవడానికి మనకి రెండే పదార్థాలు అవసరమవుతాయి. అది ఒకటి తేనె అండి, రెండోది అల్లం అండి. ఈ రోజుల్లో ఈ తేనె అనేది చాలా వరకు న్యాచురల్గానే మనకు దొరుకుతుంది. న్యాచురల్గా దొరికే తేనె అయితే ఇంకా చాలా మంచిది. లేదు అలా దొరకలేదు అంటే మార్ట్స్లో కానీ షాప్స్లో కానీ కూడా తీసుకోవచ్చు. కొన్ని షాపుల్లో అయితే ఇది ఆఫర్లో కూడా ఉంటుంది. దీన్ని తీసుకొని మన ఇంట్లో పెట్టుకుంటే డైలీ మనం ఏ సమస్య వచ్చినా సరే వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. దీన్ని పెద్దలైనా వాడుకోవచ్చు, చిన్నపిల్లలు వాడుకోవచ్చు, ప్రతి ఒక్కరూ కూడా వాడచ్చు, డైలీ వాడుకోవచ్చు. షుగర్ పేషెంట్స్కి ఉపయోగపడుతుంది, చిన్నపిల్లల ఫుడ్లో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చాలా యూజెస్ ఉన్నాయి తేనె వలన. అలాగే ఇప్పుడు దగ్గు గురించి చెప్పుకున్నాం కదా, దగ్గు కోసమని ఇది చూడండి. దగ్గు కోసం అయితే అల్లాన్ని ఇలా తీసుకొని మనము మెత్తగా దంచుకోవాలన్నమాట. అలా మెత్తగా దంచుకుంటే అందులో నుంచి రసం అనేది వస్తుంది కదా, ఆ రసాన్ని మనం ఇందులో యూజ్ చేస్తాము. మనం ఏంటంటే తేనెని ఒక స్పూన్ తేనెని తీసుకొని ఆ తేనెలో ఒక ఒక అర స్పూను అల్లం రసాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఒక స్పూను తీసుకొని తాగాము అంటే మనకి మన గొంతులో ఉండే కఫాన్ని కోస్తుందన్నమాట. అలా కోసి గొంతు గరగర తగ్గి మనకి దగ్గు నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. ఇలా వెంటనే కాకపోయినా ఒక టూ త్రీ డేస్ వాడితే చాలా వరకు మనకి ఉపశమనం అనేది కలుగుతుంది. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. అలా అయితే నాకు కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Thank you thank you so much.